బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్ స్టార్టింగ్ సింగిల్ అని చెప్పి తర్వాత హౌస్లోకి వెళ్ళిన తర్వాత తన లవ్ బ్రేకప్ అయిందని బాధపడడం జరిగింది. ఇక బిగ్ బాస్ 8 లాస్ట్కి వచ్చేసరికి నిఖిల్ తన లవ్ స్టోరీ గురించి చెప్పి బ్రేకప్ అయినా సరే తనను విడిచిపెట్టేది లేదంటూ బయటికి వెళ్ళిన వెంటనే తనని కలుస్తానని, తను తిట్టినా కొట్టినా సరే ఖచ్చితంగా తనని విడిచిపెట్టేదంటూ లేదని, కావాల్సి వస్తే లేపుకెళ్ళిపోతానంటూ గట్టిగానే చెప్పాడు. ఆ మాటలకి కావ్య కూడా స్ట్రాంగ్గానే రిప్లై ఇచ్చింది. నిఖిల్ మాటలు నమ్మొద్దని, అతను వాడేవన్నీ కూడా నాటకాలంటూ కూడా పోస్టులు పెట్టేది. అయితే బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ చాలా ఇంటర్వ్యూల్లో ముందు తన వారిని అందరినీ కలవాలని, తర్వాత కొంచెం టైం తీసుకొని కావ్య దగ్గరికి వెళ్తానంటూ కొన్ని ఇంటర్వ్యూల్లో, మరికొన్ని ఇంటర్వ్యూల్లో తనకి ఇష్టం లేకపోతే బలవంతం చేయలేం కదా అంటూ మరికొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. ఈ మాటలు విన్న బిగ్ బాస్ అభిమానులందరూ కూడా నిఖిల్పై ఫైర్ అయ్యారు. హౌస్లో ఉన్నప్పుడు విన్ అవ్వడానికి ఇలా నాటకాలు ఆడావా, నువ్వు నిజంగా కావ్యాన్ని కలుద్దాం అనుకోవట్లేదా అంటూ కామెంట్ల వర్షం కురిపించారు. కానీ నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం నిఖిల్ తన ప్రయత్నాలు తాను చేస్తూనే ఉన్నాడు, కావ్యాన్ని కలిసే ప్రయత్నంలో ఉన్నాడు, కావ్య ఒప్పుకోకపోతే తనేం చేస్తాడు అన్నట్లుగా చెప్పారు. కానీ కావ్య ఫ్యాన్స్ మాత్రం నిఖిల్ కావ్యాన్ని ఎంతగా బాధ పెట్టాడో అందుకే కావ్య ఒప్పుకోవట్లేదు అన్నట్లుగా అభిప్రాయపడ్డారు. కానీ ఫ్యాన్స్ మాత్రం కావ్య నిఖిల్ ఖచ్చితంగా కలుస్తారంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని చెప్తూ ఉండేవారు. అయితే నిఖిల్కి మరో కోణం ఉందని, నిఖిల్ నమ్మకూడదని చెప్పే వాళ్ళకి బీజం పోసినట్లుగా అయ్యింది శ్రీముఖి మాటలు. లేటెస్ట్గా వచ్చిన ఆదివారం ఇది స్టార్మా ప్రోగ్రాంలో కావ్యతో శ్రీముఖి బిగ్ బాస్ 8 అయినప్పటి నుంచి వస్తా వస్తా అంటున్నాడు, కానీ రావడం కనబడట్లేదు అంటూ చెప్పింది. ఒకసారి కూడా వచ్చి కలవలేదు, మాట్లాడలేదు అన్నట్లుగా శ్రీముఖి చెప్పడంతో నిఖిల్కి వ్యతిరేకంగా ఉన్నవారందరూ కూడా శ్రీముఖి నిజం బయటపెట్టేసింది. నిఖిల్ ఇప్పటివరకు కావ్యాన్ని కలవడమే జరగలేదు. నిఖిల్ మాత్రం ప్రతి చోట కావ్య అంటే ఇష్టం ఉన్నట్లుగా, కావ్యాన్ని ఎన్నిసార్లు కలిసినా కావ్య ఒప్పుకోవట్లేదు అన్నట్లుగా నాటకం ఆడుతున్నాడు అంటూ ఫైర్ అవుతున్నారు. మీరేమనుకుంటున్నారు? నిఖిల్ నిజంగానే కావ్యాన్ని కలలేదా? శ్రీముఖి చెప్పిందే నిజమనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.